Hi bro, హైదరాబాద్ సిటీలో రోజు రోజుకి ఎంతో దారుణం అయిపోతుంది.
ఆయన
అంటే రోజు రోజుకి అసలు ఏంటి ఆ సినిమా, అసలు టికెట్లు పెరుగుతాయా పెరగవా? అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయటం వల్ల వీళ్ళు సీఎం దగ్గరికి కలవటానికి వెళ్ళారా, లేకపోతే ఈ సినిమా టికెట్లు పెంచటానికి మా ఇండస్ట్రీ మొత్తం పడకుండా చూడండి మాట్లాడటానికి వెళ్ళారా, లేకపోతే రేట్లు ఇలాగే ఉంచాలి షోలు పడాలి అని మాట్లాడటానికి వెళ్ళారా?
మాట్లాడడానికి
అసలు మళ్ళీ నాగార్జున గారు అది కూల్ చేసినా సరే మళ్ళీ అంత మౌనంగా అంత హ్యాపీగా ఎలా నమస్కారం పెట్టారు? దీని వెనకమాల ఏంటి అసలు?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న దిల్ రాజు గారు ఎఫ్డిసి చైర్మన్ అయిన తర్వాత గత 2 వారాలుగా అయ్యాడు ఆయన. అయిన తర్వాత మొత్తం వాళ్ళందరికీ డైరెక్టర్స్ అందరినీ, ప్రొడ్యూసర్స్ అందరినీ కూడా పోజ్ చేసుకొని revanth reddy గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళారు మాట్లాడడానికి. మూవీకి సంబంధించినట్టు అదే ఈ టికెట్స్ గురించి యాక్చువల్ గా వాళ్ళు వెళ్ళిన పర్పస్ ఏంటంటే టికెట్స్ గురించి మాట్లాడటానికి, బెనిఫిట్ షోల గురించి మాట్లాడడానికి వెళ్ళారు. ఒక కేటగిరీ ఏమో అల్లు అర్జున్ గారి మీద పడిన కేసు ఎవరైతే ఉన్నారో మనకు తెలుసు. దాంట్లో అల్లు అరవింద్ గారు ఉన్నారు. అరవింద్ గారు దేనికోసం వెళ్ళారో మన అందరికీ క్లియర్ గా తెలుసు. కాబట్టి ఒక కేటగిరీ అటు ఉన్నారు, ఒక కేటగిరీ ఇటు ఉన్నారు. కానీ కట్ చేస్తే revanth reddy గారు ఇచ్చిన ట్విస్ట్ హైలైట్ ఏంటంటే, అసలు మీరు నేను అసెంబ్లీ ఇచ్చిన మాటనే వెనక్కి తీసుకోను, ఆ టాపిక్ తప్పితే వేరే టాపిక్ ఏది మాట్లాడినా నేను యాక్సెప్ట్ చేస్తా అని చాలా ఫోర్స్ఫుల్ గా, చాలా క్లియర్ గా
సిటీ కన్నా చెప్పేశారు.
కరాఖండిగా చెప్పేసాడు. చెప్పేసరికి వీళ్ళకి ఏం చేయాలో తెలియదు, ఆప్షన్ లేదు. ఆప్షన్ లేకపోయేసరికి ఏంట్రా బాబు ఇలా సడన్ గా చెప్పేశారు, మన పరిస్థితి ఏంటి ఇప్పుడు, ఈ నెక్స్ట్ ఏం మాట్లాడదాం, ఏం మాట్లాడడానికి ఉంది అని ఆలోచిస్తుండగా వాళ్ళు చెప్పింది ఏంటంటే, revanth reddy గారే డైరెక్ట్ గా చెప్పాడు, నేను అక్కడ జరిగిన సిచ్యువేషన్ బట్టి నేను ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది, అసెంబ్లీ సాక్షిగా తీసుకున్నాను కాబట్టి దాన్ని మట్టుకు నేను వెనక్కి తీసుకోను. ఇంకా వేరే ఏమన్నా హాలీవుడ్ వాళ్ళు వచ్చి హైదరాబాద్ లో షూట్ చేసి ఉండగా వెసులుబాటు కల్పించిందంటే దాని గురించి నేను ఒక కమిటీని ఏర్పాటు చేసి దాని గురించి చర్యలు తీసుకుంటాను. ఏమన్నా కట్టవలసి వచ్చినా, ఏమన్నా ఏర్పాటు చేయవలసి వచ్చినా అక్కడి నుంచి వచ్చే వాళ్ళకి ఇబ్బందులు లేకుండా, మన హైదరాబాద్ కూడా ఒక నెంబర్ 1 సిటీ కాబట్టి ఈ సిటీలో వేరే వాళ్ళు వచ్చి కూడా షూటింగ్లు చేసుకొని హాయిగా మన హైదరాబాద్ పేరు తీసుకురావాలని అలాంటి ఏర్పాట్లు ఏమైనా చేయమంటే చేస్తాను. ఇంకొకటి ఏం కోరారంటే, ఈయన టికెట్ రేట్లు ప్లస్ బెనిఫిట్ షోలు ఇవ్వడం కాకుండా ఇంకో షరతు పెట్టారు. నేను కలెక్ట్ చేసే ట్యాక్స్ అయితే ఏదైతే ఉందో దాంట్లో ఎక్స్ట్రా ట్యాక్స్, ఎక్కువ ఇన్కమ్ అయితే మీరు సినిమాల నుంచి వచ్చినట్టయితే ఎక్స్ట్రా ట్యాక్స్ అనేది కలెక్ట్ చేసి అవి గుళ్ళకి, బళ్ళకి, ఇలాగా కల్చరల్ ప్రోగ్రామ్స్ కి ఇలా వాడాలి మీరు అని ఒక రూల్ అయితే పెట్టాడు. దానికి మొత్తం dil raju గారితో వెళ్ళిన అందరూ కూడా, ప్రొడ్యూసర్స్ అందరూ కూడా, డైరెక్టర్స్ అందరూ కూడా యాక్సెప్ట్ చేశారని బయటకు వచ్చిన తర్వాత దిల్ రాజు గారు చెప్తున్నారు. నాకు తెలిసినంత వరకు ఎవరి ముఖాల్లో ఆనందం లేదు భయ్య. వాళ్ళు వెళ్ళిన పర్పస్ వేరు, అక్కడ జరిగిన సిచ్యువేషన్ వేరు. అర్థమైందా? ఆల్రెడీ cm revanth reddy గారు ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నాడు. తీసేసుకున్నాక వీళ్ళకి ఇంకా మాట్లాడడానికి సోర్స్ లేదు. యాక్చువల్ గా బన్నీ కేసు మీద ఖచ్చితంగా అల్లు అరవింద్ గారు మాట్లాడదాం అనుకున్నాడు, ఛాన్స్ ఇస్తే, అది మాట్లాడిన వల్ల. నెక్స్ట్ టికెట్ రేట్ల గురించి, బెనిఫిట్ షోల గురించి అసలు అడుగుదామనే వెళ్ళారు చాలా మంది వరకు దాంట్లో, అది కూడా అవలా. కానీ పైకి దిల్ రాజు గారు బయటకు వచ్చిన తర్వాత ఏం చెప్తున్నారంటే, ఈ టికెట్ రేట్లు, ఈ సంక్రాంతికి వచ్చే పండగ, ఈ బెనిఫిట్ షోలు ఇవి కాదండి, ఇవి చిన్నవి, మేము అది వాటి గురించి మాట్లాడడానికి రాలా, మాకు పెద్ద బాధ్యత అప్పచెప్పాడు సీఎం గారు. ఏది హాలీవుడ్ రేంజ్ కి మన ఎంటర్టైన్మెంట్ అనేది వెళ్ళాలి, మన స్థాయి హాలీవుడ్ రేంజ్ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి స్వేచ్ఛగా షూటింగ్లు చేసుకోవాలి, వాటిలన్నింటిలో కూడా తగిన ఏర్పాట్లు మేము చేసేలాగా మాకు ఆయన కొన్ని రూల్స్ పెట్టాడు, మా మీద పెద్ద బాధ్యత పెట్టాడు అని చెప్తున్నాడు. చెప్తే మీడియా అడిగే క్వశ్చన్స్ ఏంటంటే, రైజ్ చేసే పాయింట్ ఒకటే, అసలు అక్కడ ఏం జరిగింది, టికెట్ రేట్లు పెంచుతారా, బెనిఫిట్ షోలు ఇస్తారా ఎవరా, అందరూ కూడా అడిగే క్వశ్చన్ ఇదే. ఈ క్వశ్చన్ మట్టికి ఆయన తెలివిగా పక్కన పెట్టేసి ఇంకా వేరే వేరే టాపిక్లన్నీ మాట్లాడుతున్నారు. నాకు తెలిసినంత వరకు అక్కడ ఎవరి ముఖంలో కూడా చిన్న చిరునవ్వు కూడా లేదు. అల్లు అరవింద్ గారు వెళ్ళిన మా పర్పస్ కూడా అక్కడ మారిపోయింది. అల్లు అరవింద్ గారు మాట్లాడదాం అనుకున్నారు ఇప్పుడు బన్నీ గురించి, సార్ ఇలాంటి ఇష్యూస్ పెద్ద పెద్ద హీరోలకు వస్తే ఎలాగా, కొంచెం సార్ట్ అవుట్ చేసుకుందాం ఈసారి కూర్చొని అన్నట్టుగా మాట్లాడదామని వెళ్ళారు. దాన్ని మాట్లాడిన వాళ్ళ ఇంకొక వర్గం చెప్పాను కదా, నాలుగైదు గ్రూపులు ఉన్నాయి వెళ్ళిన వాటిలో. ఒక గ్రూప్ ఏమో ప్రత్యేకంగా టికెట్ల గురించి, బెనిఫిట్ షోల గురించి మాట్లాడదామని వెళ్ళారు, వాళ్ళని కూడా మాట్లాడిన వాళ్ళ. నేను అసెంబ్లీలో ఇచ్చిన మాటనైతే వెనక్కి తీసుకోను, కరాఖండిగా చెప్పేశారన్నమాట. ఈ విషయంలో ఇక ఫిల్మ్ ఇండస్ట్రీకి ఆయన నుంచి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా, ఈ తప్పితే ఏ సపోర్ట్ కావాలన్నా నేను ముందుంటాను. తెలుగు ఇండస్ట్రీ నా వల్లే ఇంకా పై స్థాయిలోకి వెళ్తుంది, నేనే పర్మిషన్ ఇస్తాను దేనికైనా అని డీసీపీ గారి సమక్షంలో ఈ మీటింగ్ జరిగింది. డీసీపీ గారు కూడా చెప్పాడు, ఆయన ఇలాగ మీ బౌన్సర్లు ఎవరైతే బ్లాక్ షర్ట్ వేసుకున్న బౌన్సర్స్ పోలీసుల మీద కనుక చెయ్యి వేస్తే ఈసారి మీ యాజమాన్యాలే తగిన చర్యలు తీసుకోవాలి, లేకపోతే చాలా అంటే చాలా ప్రాబ్లం క్రియేట్ అవుద్ది అక్కడ. మీరు ఇలాంటి చర్యలు పాల్పడితే మీ అందరిని కూడా సెలబ్రిటీస్ అని కూడా చూడడం, కేసులు పెట్టవలసి వస్తుందని క్లియర్ గా చెప్పాడు. కాబట్టి బౌన్సర్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి, కేర్ఫుల్ గా ఉండాలి. ఈ కాడి నుంచి పోలీసులను టచ్ చేసినా కానీ వాళ్ళు దానికి తగ్గ మూల్యం చెల్లించక తప్పదు. ఇంకొకటి, ఇది ఒకటి క్లియర్ అయింది. ఆ డీసీపీ గారి వెర్షన్ ఏంటంటే, మీకు ఏ పర్మిషన్స్ కావాలన్నా 24 అవర్స్ బిఫోర్ అంటే ముందే మాకు ఇంటిమేట్ చేయాలి. ఆ పర్మిషన్ తగ్గ వెసులుబాట్లన్నీ మేము చూసుకోవాలి. చూసుకున్నప్పుడు మీకు యాక్సెప్టెన్స్ ఇస్తేనే మీరు పలానా చోటకైనా, పలానా మీటింగ్ కైనా, పలానా థియేటర్కైనా వెళ్ళాలి అని క్లియర్ గా అక్కడ చెప్పేశాడు. ఇది ఒకటి. వాళ్ళ సైడ్ నుంచి political and police background side నుంచి అయితే చాలా క్లియర్ గా ఉన్నారేమో. revanth reddy గారు కూడా చాలా క్లియర్ గా ఉన్నాడు. దేశానికి ఏదన్నా ఉపయోగపడుతుందంటే నేనే ముందుంటాను, ఇలాగా జనాలు ఆ తొక్కిసలాట్లో నలిగిపోయి చనిపోతున్నారంటే నేను దాన్ని యాక్సెప్ట్ చేయను అనేది క్లియర్ ఇక్కడ. ఇంకోటి.